హిందూపురం నియోజకవర్గం ప్రజల కోసం టిడిపి శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ఆరోగ్య రథం 15వ వార్డ్ నందు ఉచిత వైద్య చికిత్స చేయడం ప్రజలు ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన రహమత్పూర్ సభ్యులకు, ఇక్కడ ఇచ్చేసిన ఇలియాజ్ ఇన్ఛార్జ్, 15th ward ఇన్ఛార్జ్కు, ward president Shafi అన్న గారికి, అబ్దుల్లా అన్న గారికి, సాదిక్ అన్న గారికి, రియాజ్ అన్న గారికి, ఇక్కడ వచ్చిన వలీ గారికి, ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఈరోజు రహమత్పూర్ సిపిఐ కాలనీలో ఆరోగ్య రథం ఇక్కడ పెట్టడం జరిగింది. ఈరోజు మా నందమూరి బాలకృష్ణ గారు అందరూ బాగుండాలా, ప్రతి ఒక్కరూ బాగుండాలా, ఆరోగ్యంగా బాగుండాలా అని చెప్పి ఈరోజు ఉచిత సేవ మా బాలయ్య బాబు గారు ఈరోజు శ్రీ నందమూరి బాలకృష్ణ మా ఎమ్మెల్యే రాయలసీమ సింహం ఈరోజు మాకు ఎంతో వెనకుండి నడిపిస్తూ మేము ఆయన్ను కూడా గెలిపించుకుంటూ ఈరోజు మాకు ఆరోగ్యంగా బాగుండాలని చెప్పి ఆరోగ్య రథం పెట్టించి ఇక్కడ ప్రతి ఒక్క మనిషి, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఒక ఆరోగ్య రథం పెట్టించారండి. ఇది ఉచిత సేవ, ఉచితంగానే ట్యాబ్లెట్లు కానీ డాక్టర్ కానీ ఎవరు ఒక పైసా తీసుకోరు. మీరు ఎమర్జెన్సీ అన్నా కానీ మా ట్యాబ్లెట్ ఇక్కడ ట్యాబ్లెట్స్ మా ఆఫీస్లో పొద్దున్నే 9 గంటల లోపల వస్తే గిన మాకు ఇక్కడ అందుబాటులో ఉన్న సిబ్బంది ట్యాబ్లెట్లు కానీ సాయంకాలం మళ్ళీ 4 గంటల లోపల కానీ మీకు ఉచితంగానే ట్యాబ్లెట్లు కానీ మందులు కానీ ఫ్రీగానే ఇక్కడ ఇస్తారు. డాక్టర్ కానీ ఇక్కడ ఎవరు డబ్బులు తీసుకోరు. మా నందమూరి బాలకృష్ణ ఎంతో చరువుతో ఆయన ఖర్చు పెట్టుకొని ఈరోజు ఆరోగ్య రథం పెట్టించినారు ఇక్కడ. మా అదే విధంగా ఇది మొత్తం ఓన్లీ హిందూపూర్ టౌన్ కాదండి, మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా ఇది తిరుగుతూ ఉంటుంది, పల్లెలకి పోతుంది. మా చిలమత్తూరు, లేపాక్షి, రూరల్, హిందూపూర్ టౌన్ ప్రతి ఒక్క రోజు రోజు ఈ రోజు కాకుండా రేపు మన్నాడు అనుకోకుండా ఈ రోజు కంటిన్యూగా వారంలో ఒక్కరోజు మాత్రమే హాలిడేస్, ఇంక మిగతా కంటిన్యూగా ఈ ఆరోగ్య రథం అన్ని చోట్ల వెళ్తూ ఉంటుంది. ఎక్కడ చూసినా కానీ ఇది కనబడుతుంది. ఒక్కసారి మా నియోజకవర్గం వచ్చి ఎప్పుడే కానీ ఎవరైనా మీరు ఉచితంగా తీసుకోవాలన్నా కానీ ఉచితంగా ట్యాబ్లెట్లు కానీ మందులు కానీ మీరు తీసుకోవాలని మేము కోరుకుంటూ ఈరోజు మాకు ఇక్కడ రహమత్పూర్లో ఛాన్స్ మాకు పెట్టినందుకు మేము చాలా కృతజ్ఞతలు. ప్లస్ జనాలు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మాకు చాలా ఎంతో మేలు.
ఆరోగ్య రథం ఉండి ఇక్కడ దగ్గరకు వచ్చి మా ఇంటి దగ్గరికే వచ్చి ఆరోగ్యం చూస్తున్నారని చెప్పి చాలా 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 అని చెప్పి thanks చెప్తున్నారండి. ప్రతి ఒక్కరికి, మా వాళ్ళలో ఉన్న వాళ్ళకి, మా బాలకృష్ణ గారికి, మా సిబ్బందికి, ప్రతి ఒక్కరికి ఈరోజు ప్రజలే ఓపెన్గా వచ్చి ఇది ఎంతో మేలు చేస్తుంది, మా ఆరోగ్యం, మా ట్యాబ్ ఏదన్నా కానీ ఉచితంగా చేస్తున్నారు కాబట్టి మాకు చాలా ఇష్టం, మాకు ఇదిగా ఉంది, మేము చూపి ఆనందంగా ఉంది, మేము అందుకోసం ఇక్కడ చూపించుకుంటామని చెప్పి వాళ్ళు కూడా జనాలు కూడా కొంచెం ముందరకు వచ్చి ఈరోజు చూపించుకుంటున్నారు. స్టూడెంట్స్ వస్తున్నారు చూడండి, ఈరోజు స్టూడెంట్స్ కూడా వచ్చారు, పిల్లలు వస్తున్నారు, చదువుకునే పిల్లలు వస్తున్నారు, హాస్టల్ వాళ్ళు ఉన్న వాళ్ళు వస్తున్నారు. కస్తూరిబాయ్ హాస్టల్ అండి, ఆ పక్క సైడ్ బ్యాక్ సైడ్ ఉంది. వాళ్ళు కూడా సిబిఐ కాలనీ కస్తూరిబాయ్ హాస్టల్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చూపించుకుంటున్నారు. మా ప్రతి ఒక్కరూ ఇక్కడ చూపించుకుంటున్నారు. ధన్యవాదాలండి. జై బాలయ్య, జై జై బాలయ్య.
Good morning one and all. మా ఏరియాలో హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. మా ప్రత్యేకంగా మా కేజీబీవీ స్కూల్ని గుర్తించి మమ్మల్ని పిలిచి మాకు ఏమేమి కావాలో మా హెల్త్ పరంగా అన్ని ట్రీట్మెంట్ ఇచ్చినందుకు, అలాగే మా ఉచితంగా మాకు ఈ వైద్యాలు అందించినందుకు మా MLA నందమూరి బాలకృష్ణ గారికి నా హృదయపూర్వక ఇలా, అలాగే ఈ బృందానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
జై జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య, బాలయ్య గారి నాయకత్వం, బాలయ్య గారి నాయకత్వం, జై బాలయ్య, జై బాలయ్య.